ప్రాంతీయ వాతావరణ కేంద్రం ఆర్ఎంసీ చెన్నై ఆంధ్రప్రదేశ్లో రాబోయే రెండు రోజుల పాటు కొన్ని ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మరియు కోస్తా తమిళనాడు మరియు డెల్టా ప్రాంతాలలో వచ్చే ఐదు రోజులు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. వాతావరణ శాఖ విడుదల చేసిన బులెటిన్ ప్రకారం దక్షిణ తమిళనాడులో చాలా చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ఉత్తర తమిళనాడులో కొన్ని చోట్ల, కన్యాకుమారిలో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తమిళనాడులోని తిరునల్వేలి, తూత్తుకుడి, రామనాథపురం, పుదుకోట్టై జిల్లాల్లో శుక్రవారం, శనివారం తూత్తుకుడి, రామనాథపురం, పుదుక్కోటై, శివగంగ సహా నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, భారీ నుండి అతి భారీ వర్షపాతం జారీ చేయబడింది. కన్యాకుమారి, తిరునల్వేలి, తంజావూరు, తిరువారూరు, నాగపట్నం మీదుగా ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మదురై, మైలాడుతురై, తెన్కాసి, విరుదునగర్ జిల్లాలు. అదేవిధంగా డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో కన్యాకుమారి, తిరునల్వేలి, తూత్తుకుడి, రామనాథపురం, పుదుక్కోట్టై చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక, తమిళనాడు తీరం, గల్ఫ్ ఆఫ్ మన్నార్, కొమోరిన్ ప్రాంతం, కేరళ తీరం, లక్షద్వీప్ ప్రాంతంలో డిసెంబర్ పదిహేను నుంచి పద్దెనిమిది వరకు నైరుతి బంగాళాఖాతంలో గంటకు నలభై నుండి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అందుకే నాలుగు రోజుల పాటు మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని సూచించారు. చెన్నై విషయానికొస్తే రాగల ఇరవై నాలుగు గంటల పాటు ఆకాశం సాధారణంగా మేఘావృతమై కొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది.